పాకిస్తాన్తో భారత్ కాల్పుల విరమణకు ఒప్పుకున్న తర్వాత సరే యుద్ధం ఎవరికి మంచిది కాదు, రెండు వైపులా ప్రాణ నష్టం మంచిది కాదు, ఇదంతా ఒక ఆస్పెక్టు. కానీ ముగించిన విధానం, ఆ ముగించిన క్రమంలో అమెరికా అధ్యక్షుడు వేసిన ట్వీటు, ఆ ట్వీట్లో ఉపయోగించిన పదాలు చాలామంది భారతీయులకి ఇప్పటికీ జీర్ణం కావడం లేదు. సీరియస్లీ, భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు ఒప్పుకున్నాయి అని ఈ రెండు దేశాలు ప్రకటించడం కంటే ముందే అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం అన్నది ఏంటి అంటే వీళ్ళిద్దరిని అసలు ఎంత కేర్ కూడా చేయని విధానం. సరే పాకిస్తాన్ కదా పక్కన పెట్టండి, మన భారతదేశాన్ని కానీ అసలు కేర్ చేయని విధానం. అండ్ ఆ ట్వీట్లో ఆయన ఉపయోగించిన పదాలైతే నిజంగానే భారతీయులకు డైజెస్ట్ అవ్వడం లేదు. కామన్ సెన్స్, మనం ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న పంచాయతీలకు చిన్న చిన్న గొడవలో పరిష్కరించేకి మనం పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరేరా బాబు ఎప్పుడైనా కామన్ సెన్స్ అప్లై చేసావు నోరు మూసుకొని పడిండు, కొంచెమైనా తెలివి అప్లై చేసావు నేను వచ్చిన తర్వాతే నా నోరు మూసుకొని పడిండు, నేను చెప్పిన తర్వాత నువ్వు కొంచెమైనా తెలివి ఉపయోగించావు, నేను చెప్పిన తర్వాత నువ్వు ఇంటెలిజెన్స్ కాసింత సెన్స్ ఉపయోగించావు అని అంటే వాళ్ళకి ఎట్లుండాలి అంటే వాళ్ళని నేను ఏ దృష్టితో చూసినట్లు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఇద్దరు కాల్పుల విరమణకు ఒప్పుకున్నారు అని చెప్పి రాత్రంతా చర్చలు జరిపాం పాకిస్తాన్ భారత్ తోటి. సో ఫైనల్గా వాళ్ళు కామన్ సెన్స్ ఉపయోగించారు, ఇంటెలిజెన్స్ ఉపయోగించారని ఒక ఒక అమెరికా అధ్యక్షుడు ఒక భారతదేశం గురించి, సార్ పాకిస్తాన్ పర్స్పెక్టివ్ ఎట్లన్నా పోనీయండి మనకే వాళ్ళతోటి, అంటే కామన్ సెన్స్ అంటే ఇప్పుడు అమెరికా వచ్చి ఎడ్యుకేట్ చేసేంత వరకు మనకు కామన్ సెన్స్ లేదా, మనకి ఇంటెలిజెన్స్ లేదా, మనకు తెలివి లేదా, కామన్ సెన్స్ లేదా? ఈవెన్ చాలామంది దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర నుంచి అందరూ చాలామంది సుబ్రహ్మణ్య స్వామి గారి వరకు కూడా ఆ పదాలు ఏంటి, కామన్ సెన్స్ వాళ్ళు వచ్చి చెబితేనే వచ్చిందా మనకు, వాళ్ళు వచ్చి చెబితేనే ఇంటెలిజెన్స్ వచ్చిందా? రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించి మేము చెప్పామని చెప్పి డైరెక్ట్గా అమెరికా అధ్యక్షుడు ముందే ట్వీట్ చేయాల్సిందేంటి, ఆ పదాలు ఏంటి? కనీసం ఆ పదాల మీద భారతదేశం నాయకత్వం అనేది ఏదో ఒక రూపంలో అబ్జెక్ట్ అన్నా చేస్తుందేమో అనుకుంటే వీళ్ళకి అబ్జెక్ట్ చేసే అంత ధైర్యం ఏ కోసైనా లేదు, అది వేరే విషయం అనుకోండి. వీళ్ళకి అబ్జెక్ట్ చేసే అంత ధైర్యం ఏ కోసైనా లేదులేండి, అది అది డెఫినెట్లీ వేరే విషయం. ఎంత దుర్మార్గంగా ఉండే ఆ పదాలు చాలామంది భారతీయులకు జీర్ణం అవ్వట్లేదండి ఆ పదాలు. కావాగా ఎవ ఎవరో ఎక్కడో ఉన్నాడు వచ్చి మనకు కామన్ సెన్స్, మనకి ఇంటెలిజెన్స్ లేదని, తెలివి లేదు, సెన్స్ లేదని చెప్పి అనిపించుకోవాల్సి వస్తుందా? వాళ్ళు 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 నేర్పించాలా సెన్స్ ఇంటెలిజెన్స్ అనేది మన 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 భారతీయులకి? అది యుద్ధం ముగిసేయడం ఓకే, కాల్పుల విరమణ ఓకే, ఎంత పక్కన పెడదాం దాన్ని. వాళ్ళు చూడండి ఎంత తేలిగ్గా, ఎంత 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 దారుణం, ఒక ఇన్సల్ట్ అండి బాబు ఆయన యూజ్ చేసిన పదాలు. అదే విషయం భారతీయులందరూ నిన్నటి నుంచి మొత్తుకుంటున్నారు ఈ సెకండ్ వరకు కూడా.